Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టూ డిఫరెన్స్ ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఈ శారీస్ నేను మొన్న లైవ్ వీడియో చేశాను, మీరు ఇచ్చిన రెస్పాన్స్ అమేజింగ్ రెస్పాన్స్ అండి. సో ఇవాళ డిస్పాచ్ చేసేసాను శారీస్ అన్ని. సో లైవ్ చేయంగా మనకి కొన్ని శారీస్ అంటే ఈ మోడల్లో ఈ మోడల్ అయితే నేను ఇంకా ఇంట్రడ్యూస్ చేయలేదు. ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియోలోకైతే వెళ్ళిపోదామా? సో మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో నేను ఎప్పుడు ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చిన లైవ్ వీడియోస్ అప్లోడ్ లో చేస్తున్నాను. బట్ చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు, మీరు లైవ్ వీడియో చేస్తున్నారు, మాకు నోటిఫికేషన్స్ సరిగ్గా రావట్లేదు, అండ్ వచ్చినా కూడా మేము రిప్లై పెట్టేసరికి మీకు స్టాక్ అనేది అయిపోతుంది, అందుకే వీడియోస్ చేయమని రిక్వెస్ట్ చేశారు. సో లైవ్ వీడియోలో కొన్ని అయితే బుక్ అయిపోయాయండి. టూ కలర్స్ అయితే ఒక ఫోర్ ఫోర్ పీసెస్ ఉన్నాయి, బుక్ అయిపోయాయి. ఫైనల్ గా మనకి ఈ క్వాంటిటీ మాత్రమే అవైలబుల్ గా ఉంది. సో శారీస్ విషయానికి వస్తే అల్టిమేట్ క్లాత్ అండి. నిజంగా నేను చెప్తున్నాను, నేను ఉప్పాడ శారీస్ సేల్ చేస్తాను కదా, వాటికి మించిన శారీస్ అండి. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్. ఎందుకంటే అప్రిషియేట్ చేయాలండి, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్న ఈ శారీస్ తయారు చేసిన వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్. లెస్ ప్రైస్ లో మనకి మంచి బ్యూటిఫుల్ అనేది శారీ అయితే వచ్చేసిందండి. సో లేట్ ఎందుకు, చూసేద్దామా? ఫస్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. సో లైవ్ వీడియోలో కూడా సరిగ్గా అర్థం కాలేదు లేండి, నేను మధ్యలో నుంచి చేశాను లైవ్ వీడియో శారీస్ చూపించడము. సో చాలా మందికి అర్థం అనేది అవ్వలేదు. బట్ ఫైనల్ గా మనకి ఈ క్వాంటిటీనే ఉందండి, ఎక్స్ట్రా పీసెస్ అయితే లేవు. సో ఫ్యాన్సీ శారీస్ మీకు మెల్లమెల్లగా Valli Handlooms లో కూడా ఉంటాయి, అలవాటు పడాలి కాబట్టి కొంచెం కొంచెం స్టాకే తెప్పిస్తున్నాను. బట్ I promise you అండి, నిజంగానే ఎంత మంచి ప్రైజ్కి తీసుకొస్తున్నానంటే నేను పది చోట్ల వెతికి పది చోట్ల ఎలా ప్రైజెస్ పెట్టారు ఏంటి అని కనుక్కొని అందుక అంతకంటే తక్కువ ప్రైస్లో తీసుకొచ్చానండి శారీస్ మాత్రం. ఇవనే కాదు, ఏ శారీస్ అయినా అందరికంటే తక్కువ ప్రైజే ఉంటుంది మన దగ్గర. సో శారీ విషయానికి వస్తే ఇది మంచి ఏంటంటే బెనారసీ టైప్ శారీ అండి. మనకి చెప్పాను కదా, నాకు ఫ్యాన్సీ శారీ అయినా శారీకి బార్డర్స్ ఉండాలి, పట్టు లుక్ వచ్చేస్తుంది అనమాట. బార్డర్స్ ఉంటే పట్టు లుక్ అనేది వస్తుంది. కొన్ని శారీస్ బార్డర్స్ లేకపోయినా బాగుంటాయి అనుకోండి. బట్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time నేను ఎక్కువ బార్డర్స్ ఉండడానికే ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఎందుకంటే ఇలా బార్డర్స్ ఉంటే మనకి ఏంటంటే మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటది, ప్లస్ ట్రెడిషనల్ లుక్ ఉంటది, డిగ్నిఫైడ్ గా ఉంటది అండ్ రిచ్నెస్ కనిపిస్తుంది అనమాట శారీలో. సో ఇదండి శారీ విషయానికి వస్తే మాత్రం మంచి red and bottle green colour combination, మంచి బెనారసి శారీ అండి. సో మనకి ఏంటంటే పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అనేది వస్తుంది, మనకి కింద ఇలా కంచి బార్డర్ అయితే వస్తుంది. క్లాత్ అయితే స్మూత్గా ఉందండి క్లాత్ మాత్రం. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మీకు ఈ శారీ ప్రైజెస్ అన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను, సో చూసి పర్చేసింగ్ అనేది హ్యాపీగా చేసేసుకోవచ్చు అండి మీరు. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇదైతే మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. మంచి బెనారసి టైప్ అండి. ఎంత నలిపినా కూడా మనకి ఏంటంటే ఏమీ కాదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అనమాట. శారీ అంతా మంచి ఫ్యాన్సీ లుక్. సో మంచి ఏంటంటే డిగ్నిఫైడ్ ఉందండి శారీ అంతా. సో మంచి రెడ్ కలర్ సెల్ఫ్ వస్తుంది అండ్ బాటిల్ గ్రీన్ ఇది వస్తుందండి మనకి బ్లౌజ్ వస్తుంది సీక్వెన్స్ వర్క్ లో. అద్దరిపోయిందండి. నేనే అసలు ఆశ్చర్యపోతున్నాను, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి బ్లౌజ్ వస్తుందని. ఫస్ట్ థింగ్ ఏంటంటే డ్రై వాష్ చేసుకునే అవసరం లేదు మన పట్టు శారీస్ లాగా. So rough and tough use చేయొచ్చు అనమాట, ఎన్నిసార్లు అయినా వాష్ చేసుకోవచ్చు, ఏం కాదనమాట. సో అన్ని అడ్వాంటేజెస్ ఉన్నప్పుడు బార్డర్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఉన్న కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, ఇంకేం కావాలండి. Just fifteen hundred free shipping లో, దసరా ఆఫర్ లో ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నానండి మీకు శారీస్. మంచి సీక్వెన్స్ ఉంది చూడండి శారీ అంతా. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కడ ఒక చిన్న దారం కూడా బయటికి రాదండి. ఇది బ్లౌజ్ లో అంత స్టిచ్డ్ అనమాట. ఇదంతా మంచి సీక్వెన్స్ వచ్చిందండి. ఇది ఇది కూడా ఏంటంటే మొరటుగా లేదనమాట. కొన్ని శారీస్ కి ఫాలింగ్ ఉన్న సారీస్ కి ఏంటంటే ఇలా ఫాయిల్ వర్క్ వస్తుంది కదా, కొంచెం నాటుకుంటది అనమాట. కానీ దీనికి ఇలా చాలా డిగ్నిఫైడ్ గా ఉందండి శారీ మాత్రం అల్టిమేట్ అండి. నేనైతే పక్కా చెప్తున్నాను, ఎంత వరకు అందుతాయో తెలియదు కానీ ప్రతి ఒక్కరు ఈ శారీస్ తీసుకోవాలండి. ఎందుకంటే నా శారీస్ తీసుకోమని నేను ఏ రోజు చెప్పలేదు, అంత నేను ఇంప్రెస్ అయిపోయాను అనమాట శారీస్ కి. సో నేను ఓవర్ గా చెప్తున్నానని మీకు అనిపించినా కూడా ఏంటంటే శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత మీరే చెప్తారు ఆ క్వాలిటీ అనేది. అసలు మైండ్ బ్లోయింగ్ అండి, ఎంత సూపర్గా ఉన్నాయంటే అంత సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తీసుకోండి. వీటి మీద ఫ్రీ బుకింగ్స్ అయితే లేవు, కానీ హార్డ్లీ అయితే వీడియో రిలీజ్ అయినాక వన్ అవర్ వరకు అయితే స్టాక్ ఉండొచ్చేమో మేబీ. బట్ అల్టిమేట్ శారీస్ అండి. మీరు స్కిప్ చేసి చూసుకుంటారో దయచేసి స్కిప్ చేయకుండా నేను చెప్పేది వినండి. ఎందుకంటే శారీ గురించి నేను ఏం చెప్తున్నానో మీకు అండర్స్టాండింగ్ అవ్వాలి కదా. సో ఖచ్చితంగా వింటే అర్థం అనేది అవుతుంది మీకు. సో శారీ విషయానికి వస్తే ఇలా ఉంటది అనమాట మనకి ఆల్ ఓవర్ శారీ అంతా. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ అంతా, సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉందండి. ఇది శారీ అంతా మనకి ఇలానే వచ్చేస్తుంది. అండ్ ఇందులో మనకి త్రీ పీసెస్ ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయండి. డబల్ ఉన్నవన్నీ లైవ్ వీడియోలోనే అయిపోయాయి. సో నెక్స్ట్ ఏంటంటే మంచి మెహందీ గ్రీన్ కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇంక్ బ్లూ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్. నేనైతే నిజంగా ఈ కలర్ కాంబినేషన్ ఎంత అట్రాక్షన్ అయిపోయానంటే అంత అట్రాక్షన్ అయిపోయానండి. సో మీకు సౌండ్ అనేది వస్తుంది, ఇది పేపర్ సౌండ్ అని. నేను ఇంకా పేపర్స్ కూడా ఓపెన్ చేయలేదు. సో ఇది పేపర్ సౌండ్. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో మీరే చూడండి కాంబినేషన్. అసలు అబ్బా అద్దరిపోయాయండి శారీస్ మాత్రం. అసలు ప్రతి ఒక్కరూ ఆఫీస్ పర్పస్ కాదు, అమ్మాయిలు కాదు, ఆంటీలు కాదు, ముసలి వాళ్ళు కాదు, ఎవరైనా కట్టుకోవచ్చండి. ఇలా అంటున్నారని ఏం అనుకోవద్దు, ఏ ఏజ్డ్ వాళ్ళైనా కట్టచ్చండి. అంత బ్యూటిఫుల్గా ఉంది అసలు శారీస్. చూడండి కాంబినేషన్ ఇదంతా చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇది శారీ అంతా మనకి ఇలా వస్తది. సో ఇది బార్డర్ అండి, కంచి బార్డర్ వస్తది. బార్డర్ కూడా నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. సో ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నీట్ ఫినిషింగ్ అనేది ఉంది, క్లాసిక్ ఉందన్నమాట. సో బయట మార్కెట్ ప్రైస్ అంతా వీటికి డిఫరెంట్ గానే ఉంటదండి. ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో చేస్తున్నారు. బట్ మనం ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్కే తీసుకొచ్చాము. ఈ శారీస్ కాస్ట్ వేరు, ఇవి మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్. అల్టిమేట్ అండి శారీస్ మాత్రం అల్టిమేట్. సో మంచి మెహందీ గ్రీన్ కి అసలు నైట్ టైమ్స్ మెహందీ గ్రీన్ కడితే వేరే లెవెల్ అన్నమాట. సో వీటికి మనకి బ్లౌజ్ చూడండి, మంచిగా సీక్వెన్స్ వర్క్ ఉన్న బ్లూ కలర్ బ్లౌజే అన్నమాట. అండ్ ఈ శారీకి వచ్చేసి పళ్ళు ఇదన్నమాట. సో ఇదొక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ మన ఫెస్టివల్ కి తగ్గట్టుగా మంచి బాటిల్ గ్రీన్ అండి. అసలు ఇంకా బాటిల్ గ్రీన్ గురించి మనం ఏం చెప్తామండి, అసలు అసలు తెలుగు అమ్మాయి అని అనిపించుకోవాలి అంటే బాటిల్ గ్రీన్ కడితే సరిపోతుందని నిండుతనం వచ్చేస్తుంది మనకి. అసలు అల్టిమేట్ ఉన్నాయండి శారీస్ మాత్రం, వేరే లెవెల్ అన్నమాట. సో ఇంత బాగుంటే నేను తీసుకోకుండా ఉంటానా చెప్పండి? పక్కాగా మనకి నచ్చిన కలర్ పక్కన పెట్టేసుకొని మొహమాటం లేకుండా వీడియో చేస్తాను అనమాట నేను. సో నాకు కూడా చాలా బాగా నచ్చాయి కాబట్టి ఆ మంచి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని మళ్ళీ ఈ శారీస్ కట్టుకుంటానండి నేను కూడా. సో ఇది కూడా శారీ చూడండి, మంచి బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్ కానీ మనకి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి నిండు పింక్ కలర్ అండి. అసలు ఊహించుకుంటేనే కడుపు నిండిపోతుంది అనమాట. సో ఇది సో ఇందులో మీకు ఇది నచ్చకపోయినా వేరే కలర్ బ్లౌజులైనా మీరు వేసుకోవచ్చు, అంత బాగుందన్నమాట. సో ఎలా సృష్టించారో కానీ కలర్ కాంబినేషన్స్ మాత్రం అద్దరిపోయాయి. సో ఎంత చెప్పినా తక్కువే అండి శారీస్ మాత్రం, ఎంత చెప్పినా తక్కువే. సో ఇక్కడికి త్రీ ఈ త్రీ శారీస్ అయితే అయిపోయాయి. ఈ శారీస్ అయితే నేనైతే పర్టికులర్గా ఒక చోట చూసి కష్టపడి తెప్పించాను అనమాట. శారీస్ కట్టుకుంటే ఉంటదండి స్వర్గం అనమాట. అసలు ఏ శారీ కట్టుకున్నా కూడా అంత కంఫర్ట్ ఫీల్ అనేది రాదనమాట మనకి. ఈ శారీస్ కానీ ఈ శారీస్ కానీ కట్టుకుంటే ఆ కంఫర్టే వేరనమాట. ఈ శారీ అనేది ప్రైస్ మనకి నేను స్క్రీన్ మీద రాస్తాను మీకు. బయట అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పక్కా సేల్ చేస్తున్నారండి. సో నేనైతే చూసి నాకు నచ్చి మా డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడుకొని తెప్పించానండి డైరెక్ట్గా నేను శారీస్. బట్ ఏంటంటే చెప్పాను కదా, ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీలోనే నేను తీసుకున్నాను అనమాట శారీస్. అసలు ఎంత ఫాలింగ్ ఉందంటే ఇది వచ్చేసి మనకి జార్జెట్ వస్తుందండి, అది బెనారస్ వస్తుంది, ఇది జార్జెట్ అనమాట శారీ. అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటేనే మీకు అర్థం అవుతుంది. అసలు అబ్బబ్బబ్బబ్బా ఎంత చెప్పినా తక్కువే అండి శారీస్. ఇవైతే మీరు మార్నింగ్ నుంచి నైట్ వరకు కట్టుకోవచ్చు అండి ఈ శారీస్ మాత్రం. మీరు అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ అంతా. చూడండి, మంచి మీనాకారి డిజైన్ అనేది వచ్చిందండి. పట్టులో వస్తుంది మీనాకారి డిజైన్. ఇప్పుడు ఇందులో కూడా మనకి మీనాకారి డిజైన్ అనేది వచ్చింది. సో ఇదే అండి బార్డర్ ఇలా ఉంటది. సో ఫోల్డ్ అయితే అయింది కానీ బార్డర్ అయితే పైన వచ్చేసి బార్డర్ అయితే ఇలా ఉంటది. కింద కూడా సేమ్ ఈక్వల్ బార్డరే అండి, పైన కింద సేమ్ ఈక్వల్ బార్డర్. అసలు అబ్బా ఎంత హాయిగా ఉందో అండి నాకు నిజంగా. ఓవర్గా కాదు, శారీ రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు. Valli Handlooms లో మీకు ఏదైనా నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నానంటే వేరే లెవెల్ అనమాట. మన శారీస్ కి మించిన శారీసే తీసుకొస్తాను అనమాట నేను. దాంట్లో ఇదొకటి. అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉందండి శారీ అంతా. ఇలా ఫ్లవర్స్ వచ్చేసి వాష్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా కట్టుకోవచ్చు అండి ఈ శారీస్ మీరు. అసలు ఆఫీస్ పర్పస్ మెయిన్ మంచి శారీస్ కట్టుకెళ్ళి కొంతమంది వర్క్ చేయలేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి the best option అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ ఇది ఏంటంటే బాడీకి చక్కగా ఫాలింగ్ ఉంటది కాబట్టి మంచి స్ట్రక్చర్ కనిపిస్తుంది. అండ్ మనకి ఏంటంటే సన్నగా అంటే I mean లావుగా ఉన్న వాళ్ళు కూడా సన్నగా కనిపిస్తారండి ఈ శారీస్ లో. కావాలంటే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. ఇది కలర్ వచ్చేసి మనకి ఇంక్ బ్లూ అండి. మనకి ఎంత బ్యూటిఫుల్ ఉందో అబ్బా, అసలు చాలా చాలా బాగుంది అనమాట. సో నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. నేను ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చినా కూడా ఇంత మంచి శారీస్ తీసుకొస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు మంచి రిచ్ పళ్ళు అనేది వస్తుంది. మెయిన్ టజల్స్ అండి, బార్డర్ ఉంది, మంచి శారీ ఫాలింగ్ ఉంది, రిచ్ పళ్ళు ఉంది, ఆ టజల్స్ ఉన్నాయి. ఇంకేం కావాలండి మనకి. మళ్ళీ వాషబుల్, జస్ట్ మీకు తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుంది కదా. చాలా చాలా బాగుంది అనమాట. శారీ అంతా మనకి ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట.
సో బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ వస్తుంది. సో మీకు ఇది ఇష్టం లేకపోయినా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి కదా, మీ దగ్గర ఏ బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చండి. ఒక మూడు నాలుగు కలర్స్ అనేవి ఉన్నాయి ఇందులో. కాంట్రాస్ట్ మీరు ఏదైనా వేసుకోవచ్చు, చించి అరేయచ్చు అనమాట, అసలు మామూలుగా కాదు. చూడండి, మంచి ఫెస్టివల్ కి సింగిల్ పళ్ళు వేసుకోవచ్చండి, అస్సలు ట్రాన్స్ ట్రాన్స్పరెంట్ అనేది లేదు శారీ. చూడండి, సింగిల్ పళ్ళు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట. అసలు పెట్టుకుంటే ఉంటదండి, మామూలుగా కాదనమాట. సో మంచి అసలు బాడీ హగ్గింగ్ శారీ అనమాట. నా నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి, అసలు చాలా బాగుంది శారీ అంతా. అండ్ నెక్స్ట్ ఇందులో కలర్స్ అనేవి ఉన్నాయండి, సేమ్ దానిలాగే ఉంటది, ఏం డిఫరెన్స్ ఉండదు. కలర్స్ వచ్చేసి ఇది మనకి మంచి వైన్ కలర్ అండి ఇది. సో స్నఫ్ కలర్ అని అంటాము, వైన్ కలర్ అని అంటాము. సో అలా అన్నమాట. సో శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. పళ్ళు అద్దరిపోయిందండి, ఇది కూడా కాంబినేషన్ మనకి. సో అంతా సెల్ఫే. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఇది నేను నైట్ షూట్ చేస్తున్నాను, మార్నింగ్ ఏంటైనా వెంటనే ఎడిటింగ్ చేసి పెట్టేసేదాన్ని నేను. నాకు అంత బాగా నచ్చింది అసలు. అబ్బా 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 అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉందండి శారీ మాత్రం. కట్టుకుంటే నిజంగా చాలా బాగుంటది శారీ అనేది. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా, నిజంగానే చాలా నచ్చిందండి నాకు మాత్రం. అండ్ నెక్స్ట్ మీ అందరి ఫేవరెట్ మంచి పండు మస్టర్డ్ కలర్ అండి. కట్టుకుంటే ఉంటదండి ఈ శారీ, వేరే లెవెల్ అన్నమాట. సో ఎంత క్లాసీ లుక్ ఉందో చూడండి, మీరు ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి క్లాసీ లుక్ అనేది ఉంది. ఏ శారీ అయినా యూనిక్ అండి. ఇది దొరక్కపోతే డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వేరే శారీ తీసుకోండి. ఎందుకంటే మెయిన్ కంఫర్ట్ ఇంపార్టెంట్ అనమాట. శారీ కలర్స్ మీ దగ్గర ఉన్నా కూడా శారీ కట్టుకుంటే శారీలో కంఫర్ట్ ఉండాలన్నమాట మనకి. అసలు బా అసలు ఎంత క్లాసీ లుక్ ఉందో చూడండి శారీ అంతా చూడండి, మంచి క్లాసీ లుక్ అనేది ఉంది. మంచి జార్జెట్, అసలు చాలా హాయిగా చాలా మెత్తగా ఉందండి శారీ అంతా, చాలా చాలా బాగుంది. నేనైతే చాలా బ్లెస్సింగ్ అండి నిజంగా ఇంత మంచి శారీస్ మీకోసం తీసుకొచ్చాను నేను. సో నేను ఏదైనా మీకు హెల్ప్ చేయగలను అంటే ఇలాంటి మంచి శారీస్ తక్కువ ప్రైస్కి తీసుకొస్తాను Valli Handlooms లో. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు తీసుకోవడమే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీసుకుంటారండి. ఇది శారీ అంతా ఎంత బ్యూటిఫుల్, దీనికి కాంట్రాస్ట్ గా ఈ స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వేస్తే ఉంటదండి, సూపర్ ఉంటది అనమాట ఇది శారీ. సో నెక్స్ట్ వన్ ఏంటంటే, సో ఈ పోగులని నేను కట్ చేయలేదు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట.
సో చూడండి శారీ అంతా ఎలా ఉందో, ఇది కూడా చాలా బాగుందన్నమాట. అసలు ఇంకా ఫొటోస్కి అయితే ఈ కలరు వేరే లెవెల్ ఉంటది. ఇది శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అండ్ మంచి పళ్ళు, రిచ్ పళ్ళు దీనికి కూడా. సో శారీ అంతా ఇలా ఉంటది. మంచి Rama green and sky blue mixing అన్నమాట ఇది. సో శారీ అంతా ఇలా ఉంటది, అద్దిరిపోయింది అనమాట కాంబినేషన్. సో నెక్స్ట్ వన్ మీ అందరి ఫేవరెట్ బాటిల్ గ్రీన్ అండి. అసలు బాటిల్ గ్రీన్ గురించి మనం నో వర్డ్స్ అన్నమాట. ఎందుకంటే నిండుతనం రావాలి శారీ కడితే అంటే అది ఒక బాటిల్ గ్రీన్ వల్లనే సాధ్యం అనేది అవుతుందండి. సో చూడండి ఇది కూడా ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ. సో మంచి బాటిల్ గ్రీన్ అన్నమాట. ఫెయిర్ ఉన్న వాళ్ళు కడితే ఆ లుక్కే వేరన్నమాట. చూడండి శారీ అంతా ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇది పళ్ళు. సో ఇది శారీ అంతా మనకి చూడ్డానికి ఇలా ఉంటది అనమాట. సో చూసారు కదా, నేను చాలా ఫాస్ట్గా వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేస్తాను, అంతే ఫాస్ట్గా మీరు బుకింగ్ చేసుకోండి, ఎందుకంటే చిటికలు అయిపోతాయి అన్నమాట శారీస్. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.